అన్న నేను ఒకటి చెప్తాను, మేము ప్రజల్లో ఉన్నాము, ప్రజల నాడి చూస్తున్నాం కాబట్టి నేను చెప్తున్నా ఒక మాట.
Yeah yeah
మనము పాస్టర్లను పట్టుకోవడం కంటే direct జనాలని పట్టుకోవడం బెటర్ అన్న.
yeah
ఇప్పుడు నేను అజయ్ చేస్తున్న పని అదే.
oh super.
పాస్టర్లతో పని అవ్వదన్న. పాస్టర్లు రాజకీయాలు ఎక్కువ చేస్తారు.
ఓకే
పాస్టర్లు చేసే రాజకీయాలు చాలా ఎక్కువ ఉంటాయి. మనం మన టార్గెట్ పాస్టర్ అవ్వకూడదు, మన టార్గెట్ క్రైస్తవుడు అంతే.
okay okay sure sure తప్పకుండా.
ఇది వరకు పాస్టర్ చెప్తే కొన్ని పార్టీలకి ఓట్లు వేసే వాళ్ళేమో, ఇప్పుడు ఏ పాస్టర్ చెప్తే కాదు, వీళ్ళకై వీళ్ళే ఒక క్రైస్తవ నాయకుడిని ఎన్నుకునే ప్రయత్నంలో ఉన్నారు క్రైస్తవులు. అదే చెప్పబోతున్నాను. యాక్చువల్ గా టూ వీక్స్ బ్యాక్ విజయవాడలో మీటింగ్ జరిగిందన్న.
ఓకే.
ఆ మీట్ ఆ మీటింగ్ ఎవరు పెట్టారంటే ప్రతాప్ సిన్హా గారి దగ్గర ఉంటారు ఒక ఆయన, హెలోడిన్ అని, జువాని హెలోడిన్ అని. ఆయన A I C C leader, state leader.
Okay
ఆ అన్న మాకు నాకు అజయ్కి కాల్ చేసి, స్టీవెన్ అన్న ఏఆర్ స్టీవెన్సన్ గారికి కాల్ చేసి మాట్లాడిన తర్వాత ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ దాదాపు థర్టీ పాస్టర్స్ వచ్చారు దానికి.
ఓకే.
ఆ హనీ జాన్సన్ నీ వీళ్ళని కూడా పిలిస్తే హనీ జాన్సన్ మేముంటే రామని చెప్పాడు అతను. అజయ్ అభి ఉంటే రానని చెప్పాడు. అక్కడ జరిగింది ఏంటంటే ప్రాబ్లం ఏమీ లేదన్నా, త్వరగా తక్కువ టైంలో ఎక్కువ ఫేమ్ వచ్చేసింది మాకు అన్న ఇబ్బంది పడుతున్నాడు ఆయన.
What is problem? అయితే ఏమైందండి, క్రైస్తవ మన అందరం క్రైస్తవులమే కదా.
ఆ అదే అన్న, ఇప్పుడు అదే నేను అంటున్న పాస్టర్స్ లో ఉన్న పాలిటిక్స్ ఎక్కడ ఉండదన్న. ఇక విజయ్ కుమార్ గారు బయటకు వస్తే ఒక్క ఓటు కూడా ఆయనకు పడదు, ఎందుకంటే పబ్లిక్ ఇమేజ్ ఆయనకు లేదు. Of course he might be ex I A S, but he's not having public image.
అవును, Exactly.
ఆయనకంటూ ఆయనకంటూ ఓట్ బ్యాంక్ లేదన్నా
ప్లస్ అవును, ఆయన ఐఏఎస్ ఉండి కూడా ఏం పీకింది కూడా ఏం లేదు క్రైస్తవులకి.
ఇప్పుడు. అంతేగా అంతేగా ఇప్పుడు ఇప్పుడు నేను సపోర్ట్ చేస్తే అభినయ్ దర్శన్ కు సంబంధించిన ఓట్లు పడాల్సిందే. అభినయ్ దర్శన్ ఓట్ బ్యాంక్ వస్తుంది, అజయ్ బాబు ఓట్ బ్యాంక్ వస్తుంది, అంతకు తప్ప ఆయనకంటూ ఓట్ బ్యాంక్ లేదు కదా.
Exactly exactly.
అందుకని మేము సపోర్ట్ చేయము అని చెప్పేసాం, డైరెక్ట్ ఓపెన్ గా చెప్పేసాం, మేము సపోర్ట్ చేయము అని చెప్పేసాం.
కడప అంటే పాల్ గారు, మనం కడపలో ఒక పాస్టర్ గారితో మాట్లాడాం. What is his name? I forgot his name. What is his name sir? కడపలో ఒక ఆయన ఉన్నాడు, జాన్ పాల్. ఏం పేరు ఆయన పేరు?
జాన్ పాల్ గారండి.
జాన్ పాల్ గారితో మాట్లాడాను యాక్చువల్ దీని గురించి.
ఆయనకు పాలిటిక్స్ అంటే అసలు వెళ్ళొద్దంటాడు కదా.
ఆయన ఏమంటాడంటే, ఇట్లాగా మీరు ఎవరెవరితో కాంటాక్ట్ అయ్యారు అని అడిగితే అప్పుడు నేను జాన్ బాబుతో మా కాంటాక్ట్ అయ్యాను, తర్వాత విజయ్ కుమార్, హనీ జాన్సన్ పేర్లు చెప్పాను, తర్వాత మిమ్మల్ని మీతో కాంటాక్ట్ అవుతానని చెప్తే ఇంకా మీ గురించి అన్ని చాలా చండాలంగా మాట్లాడాడు ఆయన.
ఆయన అందరినీ తిడుతూ ఉంటాడు లేండి జాన్ పాల్.
సార్ ఇంకోటి, గెలిచిన తర్వాత అమౌంట్ అనేది పెద్ద విషయం కాదు సార్.
Thank you
ఒక్క సంతకం పెడితే ఐదారు కోట్లు పడతాయి సార్. ఇప్పుడు వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు
అన్న. గెలిచిన తర్వాత చాలా అది వేరే అన్న ఇంకా.
కాదు సార్,
మీరు అన్నదానికంటే అది చిన్నది అవుతుంది అది ఇంకా.
అదే వేల కోట్లు సంపాదిస్తున్నారు సార్ అందరూ.
అన్న
అవి అవి కూడా మా సార్ ఏంటంటే వేరే వాళ్ళకి సహాయం చేయడానికి రిటర్న్ తీసుకుంటాడు. అది గెలిస్తేనే,
అన్న
ఎందుకంటే అండి నెక్స్ట్ నెక్స్ట్ కూడా వచ్చేటువంటి ఎమ్మెల్యేలు ఎంపీల కోసమే నేను అడుగుతుంది, లేకపోతే నేను I don't need actual for my personal use I
ఓడిపోతే కాదు.
అవును అవును
don't need. Anil గారు ఉన్నారు కదా, మన ఆయన మాతో పాటు యుఎస్ లో వస్తారు ఆయన కూడా.
అవును
ఆ మంచి ఆయన వ్యక్తి, చాలా మంచివాడు, కానీ ఆ నోరు జారిపోయాడు ఆయన అట్లాగా.
ఓకే అవును అవును.
తర్వాత నాకు ఫోన్ చేసి అడిగాడు, ఇట్లా నేను మాట్లాడాను తప్ప అంటే, నువ్వు మాట్లాడింది తప్పు, అలా మాట్లాడకూడదు ప్రవీణ్ అంటే ఇప్పుడు ఆయన
ఎవరండి ఈ తార్నాక, హైదరాబాద్ తార్నాక అనిల్ ఉంటాడు ఆయన?
ఆయనే ఆయనే
ఓకే, ఆయన నేను డిబేట్ లో కూర్చున్నాను కదా ఆర్టీవీలో,
ఆ కూర్చున్నారు కరెక్ట్. అదే shiva shakti ఆఫీస్ కూడా వెళ్ళి మాట్లాడాడు చూడండి.
ఆయనేనా? ఏదైతే అతనే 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 తెలుసు అండి, తెలుసు.
ఆ అతను యాక్చువల్ మంచి మనిషి అండి, చాలా చాలా మంచి మనిషి అతను చాలా. బట్ ఆ రోజు ఏమైందో తెలియదు కానీ పాపం ఆ నోరు జారిపోయాడు ఆయన అట్లాగా.
ఓకే,
ఇప్పుడు మనం ఇప్పుడు నేను, ప్రవీణ్, అనిల్, ఆ వడ్డే నవీన్, బీబు వీళ్ళందరూ ఉంటారు కదా.
ఏ సార్
మా మన రక్షణ ఛానల్ ఉంది కదండి, ఆ రక్షణ ఛానల్ ఛానల్ ఆఫీస్ లోనే మందు కొట్టేవాళ్ళు అందరం కలిసి.
అవును అవును
అక్కడే సిట్టింగ్ ఉండేది మాది.
అన్న
ఈ లైక్స్ ఆల్కహాల్ అండి, he likes alcohol and he enjoys also.
Okay okay.
U S
పాపం ఆ టూ
ఏ
వచ్చినప్పుడు కూడా మేము లాంగ్ లాంగ్ డ్రైవ్కి వెళ్ళేటప్పుడు కూడా మందు కొట్టుతూ డ్రైవ్ చేస్తూ వెళ్ళేవాడు, మస్తు ఎంజాయ్ చేసేవాడు, బాగా ఎంజాయ్ చేసేవాడు మందు ఆయన.
అన్న
ఉండండి, ఆ ఒక్కరోజు ఆగినట్టుకైతే బాగుండేది సార్.
అదే
మనం మీరు అన్న పాపం.
అది నేను ఏమనుకున్నానంటే సార్, అట్లాగా అంటే ఆయనకి అలవాటు అట్లా డ్రైవ్ చేసి తాగుతూ వెళ్తాం అలవాటు, అతను పెద్ద ఇదేం కాదు నేను అనుకోవడం. బట్ ఆ రోజు ఏమైందంటే నేను అనుకోవడం డిహైడ్రేట్ అయ్యాడు బాగా మనిషి.
అన్న డిహైడ్రేట్ అయ్యాడు. ఎవరికైనా చెప్పాలంటే ఆల్రెడీ ఈయన కండిషన్ బాగలేదు,
ఆ
అందువలన అది చెప్పలేకపోతుంది. ఏదో ఒక మంచి జ్ఞానవంతుని మిస్ అయ్యామండి, ఇంటలెక్చువల్ది మిస్
ఆ,
అవును ఎగ్జాక్ట్.
అయ్యాం.
కానీ అది ఇప్పుడు మనం కూడా ఒక పాయింట్ లో ఆపేసినట్టయితే బయటకు వచ్చేవి కాదండి. ఈ సీసీటీవీలు ఇవన్నీ చాలా డ్యామేజ్ చేసిన ఇమేజ్ ని ఆయన్ని.
అవును అవును
యాక్చువల్గా మా చెల్లెమ్మ ఉంది, చెల్లెమ్మ కాల్ చేసింది నాకు ఇట్లాగా అయిందనేసి. నేను షాక్ తిన్నా, నేను షాక్ తిన్నా ఇట్లా ఇట్లా ఉందంటే చెప్పాను తొందరగా ఫినిష్ చేసేసి వర్క్ ఫినిష్ చేసేసుకొని వచ్చేసేయండి దాన్ని ఇట్లాగా. తర్వాత న్యూస్ లో చూస్తే పెద్ద ఇదైపోయింది, అది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది. నేను చాలా ఆశ్చర్యపోయాను. నేను చెప్పాను పోస్ట్ మార్టం దానికి అలౌ చేయొద్దు అని చెప్పాను, కానీ ఏమైందో నాకు తెలియదు అప్పుడు. అక్కడ ఆ సిచ్యువేషన్ ఎట్లా ఉందో, డెన్స్ సిచ్యువేషన్ అయి ఉంటది, టెన్స్ సిచ్యువేషన్ అయి ఉంటది.
అవును
పోలీసులు ఇంకా దీనికి ఇంకా తర్వాత అయిన గొడవ, తర్వాత అది ఇది మొత్తానికి ఆయన అంటే అప్పటి వరకు ఉన్న మంచి ఇమేజ్ కాస్త బ్యాడ్ ఇమేజ్ లోకి వెళ్ళిపోయింది.
అవును.
Very sad it.
అన్న ఇప్పుడు మీరు దస్పల్లాలో మీటింగ్ అంటున్నారు కదా, హూమ్ you have ఇన్వైటెడ్ అన్న ఫర్ that meeting?
కానీ అవునండి, అదేనండి. నేను యాక్చువల్ గా నేను frankly speaking I spoke to Ophir గారు, ఓఫీర్ తో మాట్లాడాను సార్, కేఏ పాల్ గారితో మాట్లాడాను.
అన్న అన్న
బట్ మీరు అన్నట్లు ఆయన ఆయన మీద కూడా ఎలిగేషన్స్ ఉన్నాయి. తర్వాత నాకు చెప్పారు అది ఒక ఏదో వాట్సాప్ ఒక అమ్మాయి దాంతో ఎలిగేషన్స్ వచ్చినాయి, దాని గురించి పెద్ద గొడవ అయిందండి ఇక్కడ. ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నాకు తెలియదు చాలా విషయాలు,
అన్న
చాలా విషయాలు. ఇప్పుడు ప్రవీణ్ అంటే నాకు క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి మేము అందరం కలిసి మందు కొడతాం కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను మాట్లాడగలిగాను. కాబట్టి మిగతా వాళ్ళ గురించి నాకు తెలియదు. బట్ ఎవరెవరైతే సోషల్ మీడియాలో బాగా ఉన్నారో వాళ్ళందరితో ఆల్మోస్ట్ ఆల్ మాట్లాడాను నేను. విజయ్ కుమార్ తో మాట్లాడాను సార్, నేను విజయ్ కుమార్ తో మాట్లాడాను.
అన్న
ఆ తర్వాత విజయ్ కుమార్ ఐఏఎస్ అని ఒక ఆయన ఉన్నారు,
అవునవును.
ఆయనతో మాట్లాడాను. ఆ తర్వాత what is name in తెనాలిలో ఉంటారు పాల్ గారు, ఏం పేరండి ఆయన పేరు? తెనాలిలో ఉంటారు చూడండి ఒక ఆయన పాస్టర్ గారు. హలో,
సార్ సార్ జాన్ బాబు గారు, జాన్ బాబు గారు.
జాన్ బాబు గారు, జాన్ బాబు గారితో మాట్లాడాను. జాన్ బాబుతో మాట్లాడు ఆయన ఏమంటారంటే మనకి తెలిసిన వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇప్పుడు, దాంట్లో నుంచి బయటకు వచ్చేసి ఉన్నారు చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, మనం దా మన మీటింగ్ పిలుద్దాం, వాళ్ళు కూడా మన దాంట్లో జాయిన్ అవుతారు, మన క్రైస్తవులే అందరూ కూడా.
అన్న ఒకటి చెప్తారన్న, if you don't mind, ఏంటంటే ఒక fresh గా ముందుకు వెళ్దామన్న.
చెప్పండి చెప్పండి. No
ఇవంతా ఏంటంటే ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు క్లమ్జీ అయిపోయి పెంట పెంట అయిపోద్ది మొత్తం.
okay okay yeah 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 అదే సార్ నేను అనేది ఏంటంటే అభినయ్ గారు, ఇప్పుడు మీరు మీకు మంచి ఒక థాట్, ఒక విజన్, ఒక పద్ధతి అంతా ఉంది.
కాబట్టి
మీరు you suggest few names. ఇప్పుడు నాకు తెలియదు కాబట్టి నేను వన్ హనీ జాన్సన్ గారితో కూడా మాట్లాడాం.
ఓకే అన్న, ఓకే
హనీ జాన్సన్ గారే కదండి ఆయన, పాల్ గారు అక్కడ వైజాగ్ లో ఉంటారు, ఆయనేనా?
అవునండి, అవునండి, అనీ జాక్సన్ గారు.
ఆయనతో ఆయనతో మాట్లాడాను సార్, ఆయనతో కూడా మాట్లాడాను నేను. తర్వాత స్టీఫెన్ పాల్ అని ఉంటారు, స్టీఫెన్ పాల్ అని వైజాగ్ లోనే ఉంటారు ఆయన కూడా,
తెలుసు అండి, తెలుసు.
ఆ ఆయనతో మాట్లాడాను నేను. ఆ తర్వాత వీళ్ళతో మాట్లాడాను సార్. ఇప్పుడు రాజమండ్రిలో మొన్న వాళ్ళ పేరేంటి, వాళ్ళ what is name అండి, రాజమండ్రిలో ఉంటారు చూడండి.
ఆ పా సరే, నా వెస్లీ గారా?
అవును, వెస్లీ గారు, వెస్లీ గారు వెస్లీ గారితో మాట్లాడు. వీళ్ళందరూ ఎట్లా ఉన్నారంటే ఈ స్టీఫెన్ పాల్, వెస్లీ వీళ్ళందరూ కూడా మీరు అన్నట్లు చాలా డల్ గా, ఏమి యాక్టివ్నెస్ లేదు, ఏదో ఉన్నామంటే ఉన్నాము మనం దీన్ని అంటే వాళ్ళకి లోపల డిజైర్ ఉంది, బట్ వాళ్ళు వర్క్ చేసే విధంగా లేరు నాకు.
చేయరండి వాళ్ళు, చేయరండి. అంటే they have some ethics and restrictions. అంటే వాళ్ళ మినిస్ట్రీ ఎక్కడ కొలాప్స్ అయిపోద్దో ఈ ఈ ఈ ప్రయత్నాల్లో దిగితే, పొలిటికల్ గా మనం స్టెప్ తీసుకొని మనం యాక్టివ్ గా ఉంటే మన ప్రాపర్టీస్ కానీ మినిస్ట్రీ కానీ ఎక్కడ కొలాప్స్ అయిపోద్దో ప్రభుత్వాలకి. ఇప్పుడు పాలిటిక్స్ అంటే ఇంకా ప్రతిపక్షం వాళ్ళ గురించి మాట్లాడాల్సి వస్తుంది,
అవును అవును
ఎక్కడ తొక్కేస్తారన్న భయం ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళకి.
ఓకే, కరెక్టే కరెక్ట్ అది కూడా
కష్టపడి సంపాదించుకున్నది పోగొట్టుకోవాలని ఎవరు కోరుకోరు కదండి.
<laughs> కరెక్ట్. అందువల్లే అనుకుంటా కల్వరి సతీష్ గారు కూడా ఇట్లాగ నేను సో అండ్ సో నేను I want అని చెప్తే కూడా I rejected అనమాట. I not even spoke a single word with me.
అన్న నేను ఒకటి చెప్తాను, మేము ప్రజల్లో ఉన్నాము, ప్రజల నాడి చూస్తున్నాం కాబట్టి నేను చెప్తున్నా ఒక మాట.
Yeah yeah
మనము పాస్టర్లను పట్టుకోవడం కంటే direct జనాలని పట్టుకోవడం బెటర్ అన్న.
yeah
ఇప్పుడు నేను అజయ్ చేస్తున్న పని అదే.
oh super.
పాస్టర్లతో పని అవ్వదన్న. పాస్టర్లు రాజకీయాలు ఎక్కువ చేస్తారు,
ఓకే
పాస్టర్లు చేసే రాజకీయాలు చాలా ఎక్కువ ఉంటాయి. మనం మన టార్గెట్ పాస్టర్ అవ్వకూడదు, మన టార్గెట్ క్రైస్తవుడు అంతే.
okay okay sure sure తప్పకుండా.
ఇది వరకు పాస్టర్ చెప్తే కొన్ని పార్టీలకి ఓట్లు వేసే వాళ్ళేమో, ఇప్పుడు ఏ పాస్టర్ చెప్తే కాదు, వీళ్ళకై వీళ్ళే ఒక క్రైస్తవ నాయకుడిని ఎన్నుకునే ప్రయత్నంలో ఉన్నారు క్రైస్తవులు.
ఓకే ఓకే ఓకే
మన డైరెక్ట్ గన్ షాట్ క్రైస్తవుడు అంతే.
ఓకే షూర్ షూర్ తప్పకుండా.
పాస్టర్లను పట్టుకొని పాస్టర్లను పట్టుకొని మీ చర్చి వాళ్ళని ఓట్లు ఇదంతా లేదన్న, అది అయిపోయింది, అది అది వర్కౌట్ కాదు.
అదే sir. Okay okay okay
మేము ఇప్పుడు పెడుతున్న మీటింగ్స్ కూడా ఎందుకంటే క్రైస్తవుల్ని డైరెక్ట్ కౌంటర్ ఎన్కౌంటర్ చేస్తున్నాం, డైరెక్ట్ క్రైస్తవులు,
okay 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 అదే సార్,
డినామినేషన్స్ ఇవి అవి కాకుండా.
అది నాకేంటంటే మీరు ఇప్పుడు మీరు ఎలా ఫీల్డ్ లో ఉన్నారు, మీరు తిరుగుతున్నారు కాబట్టి you give some advices to us how to proceed, how to negotiate, how to go in front అనేసి మీరు నాకు ఒక ఒక అడ్వైజ్ ఇవ్వండి. మనం ఎలాంటి వాళ్ళని తీసుకుంటే మనకి పనికి. ఇప్పుడు నేను హనీ జాన్సన్ గారితో మాట్లాడాను యాక్చువల్ గా, విజయ్ కుమార్ గారితో మాట్లాడాను.
అన్న అన్న అన్న
వాళ్ళు కూడా చేద్దాం చేద్దాం అంటుంటారు కానీ మళ్ళీ టెన్ డేస్ బ్యాక్ మాట్లాడామండి పాల్ గారు హనీ జాన్సన్ గారితో.
అవును సార్. సార్ సారీ ఒక మాట చెప్తాను సార్.
టెన్ డేస్ అయిందా?
అన్న
అది ఇప్పుడు సందర్భంగా హనీ జాక్సన్ గారు ఏంటంటే, అభినయ్ దర్శన్ గారు వస్తే నేను సారీ సార్ నేను రాను. అది కొంచెం కమర్షియల్ అంటున్నాడు మరి. అది తెలీదు. హ్మ్.
నా అన్న అదే చెప్పబోతున్నాను.
అవును.
యాక్చువల్ గా టూ వీక్స్ బ్యాక్ విజయవాడలో మీటింగ్ జరిగిందన్న.
ఓకే
ఆ మీట్ ఆ మీటింగ్ ఎవరు పెట్టారంటే ప్రతాప్ సిన్హా గారి దగ్గర ఉంటారు ఒక ఆయన, హెలోడిన్ అని, జువాని హెలోడిన్ అని, ఆయన A I C C leader, state leader.
okay
ఆ అన్న మాకు నాకు అజయ్కి కాల్ చేసి, స్టీవెన్ అన్న ఏఆర్ స్టీవెన్సన్ గారికి కాల్ చేసి మాట్లాడిన తర్వాత ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ దాదాపు థర్టీ పాస్టర్స్ వచ్చారు దానికి.
ఓకే
ఆ హనీ జాన్సన్ ని వీళ్ళని కూడా పిలిస్తే హనీ జాన్సన్ మేముంటే రామని చెప్పాడు అతను, అజయ్ అభి ఉంటే రానని చెప్పాడు. అక్కడ జరిగింది ఏంటంటే ప్రాబ్లం ఏమీ లేదన్నా, త్వరగా తక్కువ టైంలో ఎక్కువ ఫేమ్ వచ్చేసింది మాకు అన్న ఇబ్బంది పడుతున్నాడు ఆయన.
what is problem? అయితే ఏమైందండి, క్రైస్తవ మన అందరం క్రైస్తవులమే కదా.
ఆ అదే అన్న, ఇప్పుడు అదే నేను అంటున్న పాస్టర్స్ లో ఉన్న పాలిటిక్స్ ఎక్కడ ఉండదన్న. ఇక literally I have experience, practical గా చెప్తున్నా నేను. అయితే ఆ మీటింగ్ జరిగినప్పుడు ఏమడిగారంటే,
యా
Liberational Congress Party ex I A S Vijay Kumar గారికి మీరు సపోర్ట్ చేస్తారా అని అడిగారు మమ్మల్ని.
ఓకే
నన్ను అజయ్ని ఇద్దరిని అడిగింది అదే, మీకు లిబరేషనల్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇప్పిస్తాము, మీరు ఆయనకు సపోర్ట్ చేయండి, మన ఏఐసిసి తరపు నుంచి మేమందరం కూడా ఆయనకు సపోర్ట్ చేద్దాం అనుకుంటాం, ఆయన మంచి ఇంటలెక్చువల్ కదా, చక్కగా మాట్లాడుతున్నారు, పైగా ఐఏఎస్ క్యాడర్ నుంచి వచ్చిన వాడు కదా, సపోర్ట్ చేయండి అంటే ఒకటే చెప్పాం మేము, విజయ్ కుమార్ గారు బయటకు వస్తే ఒక్క ఓటు కూడా ఆయనకు పడదు, ఎందుకంటే పబ్లిక్ ఇమేజ్ ఆయనకు లేదు.
ఓకే
Of course he might be ex I A S but he's not having public image.
అవును Exactly.
ఆయనకంటూ ఆయనకంటూ ఓట్ బ్యాంక్ లేదన్నా
ప్లస్ అవును, ఆయన ఐఏఎస్ ఉండి కూడా ఏం పీకింది కూడా ఏం లేదు క్రైస్తవులకి.
ఇప్పుడు. అంతేగా అంతేగా ఇప్పుడు ఇప్పుడు నేను సపోర్ట్ చేస్తే అభినయ దర్శన్కి సంబంధించిన ఓట్లు పడాల్సిందే, అభినయ దర్శన్ ఓట్ బ్యాంక్ వస్తుంది, అజయ్ బాబు ఓట్ బ్యాంక్ వస్తుంది, అంతకు తప్ప ఆయనకంటూ ఓట్ బ్యాంక్ లేదు కదా.
Exactly exactly.
అందుకని మేము సపోర్ట్ చేయము అని చెప్పేసాం, డైరెక్ట్ ఓపెన్ గా చెప్పేసాం, మేము సపోర్ట్ చేయము అని చెప్పేసాం, డైరెక్ట్ గా చెప్పేసాము.
మరి హనీ జాన్సన్ గారు సపోర్ట్ చేస్తారంట ఆయనకి?
లేదు లేదండి, ఇప్పుడు హనీ జాన్సన్ గారు, నేను ఒకటే చెప్తున్నానన్నా, మీరు కొంచెం ఆలోచించండి.
ఓకే ఓకే
మీరు చూస్ చేసుకునే వ్యక్తులు ఎలా ఉండాలంటే ఒక ఏకే ఫార్టీ సెవెన్ గన్ లో బయటకు వచ్చే బుల్లెట్ లాగా ఉండాలి.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
నిలబడితే పదివేల మంది జనం రావాలి. ఒక యూట్యూబ్ లో సోషల్ మీడియాలో మాట్లాడితే కొన్ని వేల లక్ష మందికి రీచ్ అవ్వాలి,
అవును.
నమ్మాల ప్రజలు. అలాంటి వాళ్ళని మీరు చూస్ చేసుకుంటే మీరు అనుకున్న ధ్యేయంతో మీరు సక్సెస్ కొట్టచ్చు. ఖచ్చితంగా అసెంబ్లీకి ఐదు మందిని మనం పంపించు
That is why I contact. అందువల్ల నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నాను సార్, అందుకని I want your advice.
అన్న. అన్న ఇప్పటి ఇప్పటి వరకు మేము ఒక ఒక ఖమ్మం, ఒక కడప, ఒక హైదరాబాద్, ఇప్పుడు ఒక వైజాగ్ లో పెడుతున్నాం.
ఇప్పుడు నేను
మేము సొంత ఖర్చుతో పెడుతున్నాం. ఎందుకు ఇంత చేస్తున్నామంటే we have to step in to assembly, మేము అసెంబ్లీలో అడుగు పెట్టాలి అని గట్టిగా నిశ్చయించుకున్నాం. ఆ సంకల్పం దిశగా అన్న
మీరు కడప అంటే గుర్తొచ్చింది. యా వన్ మినిట్. కడప అంటే పాల్ గారు, మనం కడపలో ఒక పాస్టర్ గారితో మాట్లాడాం. What is his name? I forgot his name. What is his name sir? కడపలో ఒక ఆయన ఉన్నాడు, జాన్ పాల్. ఏం పేరు ఆయన పేరు?
జాన్ పాల్ గారండి.
జాన్ పాల్ గారితో మాట్లాడాను యాక్చువల్ దీని గురించి.
ఆయనకు పాలిటిక్స్ అంటే అసలు వెళ్ళొద్దంటాడు కదా.
ఆయన ఏమంటాడంటే ఇట్లాగా మీరు ఎవరెవరితో కాంటాక్ట్ అయ్యారు అని అడిగితే అప్పుడు నేను జాన్ బాబుతో మా కాంటాక్ట్ అయ్యాను, తర్వాత విజయ్ కుమార్, హనీ జాన్సన్ పేర్లు చెప్పాను, తర్వాత మిమ్మల్ని మీతో కాంటాక్ట్ అవుతానని చెప్తే ఇంకా మీ గురించి అన్ని చాలా చండాలంగా మాట్లాడాడు ఆయన.
ఆయన అందరినీ తిడుతూ ఉంటాడులేండి జాన్ పాల్.
అదే నాకు నేను ఆయన ఏం ఫాలో అవ్వను, ఎప్పుడు నేను ఫాలో అవ్వలేదు ఆయన్ని. బట్ ఆయన మీ గురించి చాలా బ్యాడ్గా చెప్పాడు. చెప్తే ఏంది ఇలా మన క్రైస్తవుడి గురించి ఇంత బ్యాడ్గా చెప్తున్నాడు ఏంటి ఇతను, అందరి గురించి ప్రతి ఒక్కరి గురించి బ్యాడ్గా చెప్పాడు.
గురుగారు నేను ఒక విషయం చెప్పనా సార్?
అవును
అభినవ్ దర్శిని గారు క్లాస్ హీరో, విజయబాబు గారు మాస్ హీరో అజయ్ బాబు గారు.
ఓకే, నేను అనేది జాన్ పాల్ గురించి, జాన్ పాల్ గురించి నా
వీళ్ళిద్దరూ ఆ! జాన్ ఆయన లేదు సార్. ఈళ్ళకున్నటువంటి ఫాలోయింగ్ ఆయనకి ఏం లేదు సార్. నేను మీతో చెప్పాను మొన్న మీరు.
ఓ ఆయన అదే జలస్ అనుకుంటా బాగా ఆయనకి కూడా.
లేదు వీళ్ళిద్దరూ సార్.
అన్నా లేదన్నా, యాక్చువల్లీ ఇప్పుడు క్రైస్తవుల్లో different kind of kinds of wings ఉన్నాయన్న. ఇప్పుడు హనీ జాన్సన్ గారు, మీరు అన్నట్టు జాన్ బాబు గారు, వీళ్ళందరూ ఏంటంటే చక్కగా వాళ్ళు సంఘాలు నడిపించుకుంటూ యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటున్నారు.
ఓకే, అవునవును,
మనకు కావాల్సింది లీడర్స్ కావాలి. లీడర్స్ నిలబడి మాటలు రాజకీయ దిశగా ఎదగాలని ప్రయత్నం చేసే వాళ్ళు మనకు కావాలి.
ఎగ్జాక్ట్లీ. యా,
ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారంటే మనకు రాజకీయాలు అవసరమా అంటాడు ఒకడు, ఇంకొకరు ఆ పార్టీ నుంచి వచ్చారు వాళ్ళని తీసుకుందాం అంటారు ఒకరు. అంటే వాళ్ళ ఆలోచన విధానం వేరైనప్పుడు మనం డిస్టర్బ్ అవుతాం.
కరెక్ట్ అండి, కరెక్ట్.
సేమ్ కాన్సెప్ట్ మనం గ్యాదర్ చేయగలిగితే, కలెక్ట్ చేసుకుంటే ఖచ్చితంగా మనం విజయం కొడతామన్నా, హిట్ కొడతామన్నా. ఇప్పుడు నేను అజయ్ ఒంటరిగా పరిగెడుతున్నాం కదా, మా ఖచ్చితంగా వందకి వంద శాతం మాకు నమ్మకం ఉంది ఏంటంటే ఖచ్చితంగా అసెంబ్లీలో మాతో పాటు ఒక ఐదు మందిని తీసుకెళ్ళాలి.
తప్పకుండా తప్పకుండా. అవునండి, అవును.
మేం పార్టీ పెడతామా, ఇంకొక పార్టీతో కలుస్తామా, ఇంకో పార్టీలందరినీ మహాకూటమిలాగా జేఏసీ లాగా ఫామ్ చేస్తామన్నది పక్కన పెడితే, ఈ నాలుగు సంవత్సరాలు ప్రతి నెల గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో మీటింగ్లు పెట్టుకుంటూ క్రైస్తవుల, ముస్లింల, దళితుల ఓట్లన్నింటినీ ఏకం చేసి అసెంబ్లీలో నిలబడాలా.
యా యా
ఇది మా టార్గెట్.
నైస్ నైస్ ప్లాన్ అండి, చాలా బాగుంది. డెఫినెట్ గా నేను అందుకనే సార్ నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేశాను, మా పాల్ గారిని కాంటాక్ట్ చేశాను. మేము తర్వాత మన అజయ్ బాబు గారిని కూడా కాంటాక్ట్ చేస్తాను నేను త్వరలోనే, వన్ టూ డేస్ లో.
అజయ్కి చెప్పానన్నా, నేను అజయ్కి చెప్పాను, నాతో మాట్లాడితే అజయ్తో మాట్లాడంటే మేము ఇద్దరం కలిసే ఉంటాం కదా.
లేకపోతే చెప్తారా సార్? ఓకే,
సార్ వీలైతే ఒకసారి అజయ్ బాబు గారిని కలపండి సార్, మాట్లాడదాం ఇంకా ఫైనల్‌గా.
very good, very good.
కాన్ఫరెన్స్ లో తీసుకోమంటారా?
పర్లేదు, మళ్ళీ తర్వాత మాట్లాడదాం సార్.
అజయ్ బాబు గారు
పాల్ గారు
అ
సరే అన్న.
ఇప్పటికి చాలా టైం అయింది, మనం మళ్ళీ తర్వాత మాట్లాడదాం అజయ్ గారితో.
అంటూ సార్ ఒకటి సార్, మనం చెప్పాం కదా! మనం అనుకున్నాం కదండీ. సార్ ఒకటండి అభినయ్ దర్శన్ గారు, మాకేంటంటే మీరు ఒక్క రూపాయి పెట్టాల్సిన అవసరం లే.
అన్న
ప్రతీది కూడా మా సార్ పెట్టుబడి పెడతారు.
అన్న
అయితే మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మేము ఏమైతే పెట్టుబడి పెడతామో, ఈయన మనకేందంటే మాకు ఫారెన్ ఫండ్స్ అవి ఇవి మా సారి అవన్నీ పెట్టడానికి రెడీ ఉన్నారు.
అన్న అన్న
మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు ప పది కోట్లు పెట్టొచ్చు, పన్నెండు కోట్లు పెట్టొచ్చు, పదిహేను కోట్లు పెట్టొచ్చు, ఎంతైనా పెట్టొచ్చు. అయిపోయిన తర్వాత మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత రిటర్న్ ఇవ్వాలి మాకు. మేము పదిహేను పెట్టాము సార్.
<laughs> అన్న అన్న
ఆ! ఆ! మేము పదిహేను పెట్టాం.
మీరు ఓడిపోతే మీకు మళ్ళీ we won't ask anything sir from you. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గెలుపు గెలిపోవటం అనేది ప్రభు చేతిలో ఉన్న, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారని మనకి మన చేతిలో ఉండదు.
అన్న అవును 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 అవునన్న
ఇప్పుడు if you are win అనుకోండి, you have to help us also,
అవునన్న అవునన్న ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా డెఫినెట్గా అన్న, అది ఎప్పటికీ ఉంటుంది.
that's the thing. అది అది అప్పుడు మీరు ఈ రోజు నుంచి మీరు చేసే ప్రతి కార్యక్రమానికి we will sponsor sir till you elect.
Sure sure అన్న, షూర్ అన్న, షూర్ అన్న
Till you elect. ఎందుకంటే నెక్స్ట్ మంత్ లో మనం మీటింగ్ దసపల్లాలో మీటింగ్ పెడతాం. ఆ మీటింగ్ కి మీ తరఫున మీరు ఎవరెవరిని చూస్ చేస్తారో, ఎవరెవరిని మీరు పిలవమంటారో, మీరు ఎవరెవరి పేర్లు సెలెక్ట్ చేస్తారో మీరు పాల్ గారికి ఇవ్వండి, పాల్ గారికి ఇవ్వండి.
అన్న
తర్వాత మేము మిగతా కొంతమందితోటి కూడా మాట్లాడతాం, పొలిటికల్ గా ఉన్న వాళ్ళతోటి. కొన్ని యాక్చువల్ గా ఒక సర్వే చేద్దామని అనుకుంటున్నాను నేను. యాక్చువల్ గా సర్వే సంస్థలు కూడా చేయించి అసలు క్రిస్టియన్స్ పీపుల్ కామన్ మ్యాన్ నా ఆల్రెడీ you explain మీ మీరు.
అన్న అన్న
తర్వాత నేను కూడా చేద్దామని అనుకున్నా, కానీ ఇప్పుడు మీరు చెప్పిన డేటా తోటి అవసరం లేదా?
అన్న మీకు మీకు ఒకటి చెప్తున్నాను, మన దగ్గర టీం ఉన్నారన్న. నా దగ్గర ఒక సెక్రటరీ, ఒక కోఆర్డినేటర్, వీళ్ళు ఏంటంటే ఎక్స్పీరియన్స్ అనమాట పొలిటికల్ గా.
Yeah yeah
వీళ్ళని నేను పెట్టుకున్నాను.
okay okay very yeah
అయితే వీళ్ళు తర్వాత అజయ్ దగ్గర కొంత టీం ఉంది. మీరు ఏది కావాలన్నా సర్వే మన వాళ్ళు మొత్తం చేస్తారు. ఇన్ అండ్ అవుట్ మీకు return గా ఇస్తాం.
super super
ఖచ్చితంగా ఉన్నామన్నా, మా మేము చాలా ఖచ్చితంగా ఉన్నాము.
ఖచ్చితంగా సార్.
yeah అన్నా we need that అండి ఆ ఫైర్.
ఖచ్చితంగా మాకు ఫినాన్షియల్ సపోర్ట్ దొరికితే అన్న
మిమ్మల్ని ఎందుకు మేము కాంటాక్ట్ అయినా you have fire అనమాట ఇన్ you. I observed fire ఉంది మీలో.
sir అన్న
ఆ fire I want such kind of people అనమాట.
అన్న అయితే ఒక చిన్న మాట అన్న,
అయితే అదే సార్.
చెప్పండి చెప్పండి.
ఒక్కసారి ఒక్కసారి నేను అజయ్ మీరు పాల్ గారు కూర్చొని జస్ట్ ఒక అరగంట డిస్కస్ చేస్తే బాగుంటదేమో నా ఆలోచన.
ఎస్ షూర్ అండి, షూర్ అండి.
Before going to Das before going to Daspalla meeting.
Before going to Daspalla నేనైతే ఈ వీక్ బిజీ ఉన్నాను సార్. నెక్స్ట్ మా వీక్ ఫస్ట్ వీక్ లో అయితే నేను I can give my dates to you.
Okay అన్న, డెఫినెట్ మీరు ఎప్పుడైనా సరే when whenever you are available will meet అన్న.
Yeah sure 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 definitely definitely.
మనం ముందు కలిసి కొన్ని విషయాలు మనం చర్చించుకొని తర్వాత దస్పల్లాకి మనం we can go.
మీరు హైదరా మీరు హైదరాబాద్ లో ఉంటారు లేకపోతే ఖమ్మంలో ఉంటారు? మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి
నేను హైదరాబాద్ అన్న, ఉండేది హైదరాబాద్, నేను సికింద్రాబాద్ లో ఉంటాను.
సార్. అయితే నెక్స్ట్ పాల్ గారు నెక్స్ట్ మంత్ మ్యారియట్ లో మనకి బుక్ చేయండి, కాన్ఫరెన్స్ హాల్ బుక్ చేయండి ఒకటి.
ఓకే సార్, అలాగే.
దర్శన్ గారు డేట్స్ తీసుకొని ఏ రోజు అవైలబుల్గా ఉంటారు నేను చెప్తాను ఒక డేటా. అప్పుడు మీరు మ్యారియట్ లో బుక్ చేయండి సార్.
బుక్ నేను బుక్ చేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
జస్ట్ మనం మీట్ అవుదామన్నా, దాని తర్వాత ఇక దస్పల్లాకి వెళ్దాం అన్న.
యా యా మన నలుగురు మన నలుగురు కేవలం మన నలుగురే మీట్ అవుతాం.
అండ్ సార్ అభినయ్
ఓకే అన్న, ఓకే అన్న
ఓకే,
దర్శన్ గారు, మీకు ఏంటంటే మాకు అగ్రిమెంట్ ఒకటి ఉంటుందండి.
అన్న
అంటే మీరు ఇప్పుడు మేము ఎమ్మెల్యే క్యాండిడేట్ని మాకు అసెంబ్లీలో పది ఎమ్మెల్యే సీట్లు, పార్లమెంట్లో మూడు కనీసం ఎంపీ సీట్లు మాకు కావాలి.
అన్న
మాకు ఇంకోటి ఏంటంటే ఆ, మాకు మూడు పదవులు వస్తాయి. మాకు ఈ ఏ పార్టీ మాకు వచ్చినా కానీ మేము మూడు పదవులు ఆశిస్తున్నాం. ఈ ఏడుగురు ఎమ్మెల్యేలో మూడు పదవులు ఎవరికొకరికి ఇస్తాం.
అన్న
అండ్ ఇంకొకటి ఏంటంటే మేము ఏదైతే పెట్టుబడి పెడతామో ఆ పెట్టుబడి పోగా ఒక ఫైవ్ ఫైవ్ క్రోర్స్ మాకు ఎక్స్ట్రా ఇన్కమ్ మాకు ఫైవ్ కానీ త్రీ కానీ అది అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక్కటి సార్.
అన్న
అవి తర్వాత మాట్లాడదాం లేండి పాల్ గారు, అవన్నీ తర్వాత.
అవన్నీ డిస్కస్ చేద్దామన్నా, కూర్చొని డిస్కస్ చేద్దామన్నా
ఆ, అది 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 మీకు చెప్తున్నాను సార్ ముందుగానే. మళ్ళీ ఏంటంటే మ- ఇప్పుడు మీరు ఓడిపోయారు అనుకోండి, మాకు అవసరం లేదు, నో ప్రాబ్లం, నో ఇష్యూ.
అన్న. అవునన్నా, అర్థమైంది అర్థమైంది అన్న.
మీరు మీరు గెలి
ఇంకోటి పాల్ గారు, మీరు మీరు వరంగల్ ఉన్నారు కదా,
అవునవును.
why don't we meet tomorrow అన్న? నేను అజయ్ ఉంటాం అక్కడ రేపు, మీరు వస్తే కలిసి మనం మాట్లాడుకుందాం మన ముగ్గురు.
ఆ, రేపు కొంచెం మ్యారేజ్ ఉంది సార్. నేను మూడు మ్యారేజ్లు చేయాలి, మూడు ఉన్నాయి నాకు రేపు.
అవునా, సర్లేండి. ఇక అయితే ఇక మీ మరి మ్యారియట్లో అంటున్నారు కదా, అక్కడే కలుద్దాం మన నలుగురు కూర్చొని అన్ని విషయాలు క్లియర్ గా డిస్కస్ చేసి then we can move forward.
ఆ, నేను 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 హాల్ బుక్ చేస్తాను, అది పెడదాం. అండ్ అజయ్ బాబు గారికి కూడా చెప్పండి, అగ్రిమెంట్ సైన్ ఉండాలి.
Okay
మీరు ఎమ్మెల్యేనా ఎంపీనా మీరు చూస్ చేసుకోండి.
okay okay మాకు ఫినాన్షియల్ సపోర్ట్ ఉంటే డెఫినెట్ గా మా పోరాటము మా యుద్ధం మీరు చూస్తారు కదా, నెక్స్ట్
ఆ, మీరు ఆలోచించండి. అవును
Just you forget about money అండి అభినయ్ దర్శన్ గారు.
లెవెల్లో ఉంటదట. అన్న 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 అన్న
మనీ గురించి ఫర్గెట్, అసలు మీరు మీరు చేయాల్సింది చేసుకుంటే వెళ్ళిపోండి. We will provide everything sir, we will provide everything, each and everything we will provide.
అన్న okay,
Sir. ఇంకోటి, గెలిచిన తర్వాత అమౌంట్ అనేది పెద్ద ఇష్యూ కాదు సార్.
thank you thank you
ఒక్క సంతకం పెడితే ఐదారు కోట్లు వచ్చి పడతాయి సార్. ఇప్పుడు వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు
అన్న. గెలిచిన తర్వాత చాలా అది వేరే అన్న, ఇంకా మీరు అన్నదానికంటే అది చిన్నది అవుతుంది అది ఇంకా
కాదు సార్, అదే వేల కోట్లు సంపాదిస్తున్నారు సార్ అందరూ.
అన్న.
అవి అవి కూడా మా సార్ ఏంటంటే వేరే వాళ్ళకి సహాయం చేయడానికి రిటర్న్ తీసుకుంటాడు. అది గెలిస్తేనే,
అన్న
ఎందుకంటే అండి నెక్స్ట్ నెక్స్ట్ కూడా వచ్చేటువంటి ఎమ్మెల్యేలు ఎంపీల కోసమే నేను అడుగుతుంది, లేకపోతే నేను I don't need actual for my personal use I
ఓడిపోతే కాదు.
అవును అవును
don't need.
అది అది సార్, మ- మేము ఒకవేళ ప- పదిహేను కోట్లు పెట్టామనుకోండి ఎమ్మెల్యేకి, దానికి పాతి కోట్లు బ్యాక్.
ఓకే
పదే పెట్టామనుకోండి ఇరవై బ్యాక్.
అన్న ఇవన్నీ కూర్చుని మాట్లాడదామన్నా, will sit and discuss all
అది అది మీకు
Yeah కూర్చొని మాట్లాడతాను, కూర్చొని
these things అన్న.
అది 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 మీకు ఓకే అనుకుంటే మనం కలుద్దాం సార్.
మాట్లాడతాను పాల్ గారు, కూర్చొని మాట్లాడతాను.
తప్పకుండా అన్న, తప్పకుండా
ఆ, అజయ్ బాబు గారు కూడా చెప్పండి, అది మీకు ఓకే అనుకుంటే.
Sure sure,
చెప్తానన్న. అన్ని ఇప్పుడు మాట్లాడిన ప్రతిదీ నేను అన్నితో డిస్కస్ చేస్తాను.
ఉమ్, ఉమ్,
మీరైతే next David గారితో మీటింగ్ ఒకటి ఏర్పాటు చేయండి మాకు,
yeah
ఉమ్.
will finalize all this.
yeah sure, yeah
ఆ, అజయ్ బాబు గారి number కూడా ఉంది సార్, నేను కాల్ చేస్తాను, ఒకసారి చెప్పండి. ఇట్లా ఫోన్ చేస్తారు, మీతో డిస్కస్ చేస్తారని ఒకసారి మాట్లాడండి.
వీలైతే మనం ఈ రోజు ఈ నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ కాన్ఫరెన్స్ లో మాట్లాడదాం, అజయ్ నేను మీరు.
ఆ, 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 అజయ్ మీరు నేను సార్ కూడా కలుస్తారు, మనం మాట్లాడుకుని ఫైనల్ గా మనం కలుద్దాం. ఆ, ఇంకా final.
Okay అన్న, okay okay right
nice talking to you
Okay sir.
right right nice nice talking to you అండి.
sir, very nice talking to you.
Thank you అన్న,
Sir
Praise the Lord,
thank you అన్న, bye అన్న.
sir మీ నేను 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 ఆ, నేను చెప్పేది అతిశయోక్తి కాదు.
praise the Lord.
వీరిద్దరు రెండు రాష్ట్రాల్లో సూర్యచంద్రులు, మీరిద్దరు ఫైర్ బ్రాండ్స్. ఇప్పుడు ఆ, అభినయ్ దర్శన్ గారు క్లాస్ హీరో, అజయ్ బాబు గారు mass hero.
<laughs> Thank you అన్న, thank you అన్న, <laughs> thank you thank you అన్న.
<laughs> Okay okay sir,
Thank you అండి, thank you very much.
Okay అన్న, నైస్ టాకింగ్ టు you అన్న, bye bye.
praise Lord, praise Lord, praise Lord.